అరే మన సేవకుడు కదా, మన జత పనివాడు కదా, మనతోటి సేవకుడు కదా అన్న ఇంకిత జ్ఞానం లేదా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఇంకిత జ్ఞానము లేకపోతే పెన్నెత జ్ఞానము కాదు, ఇంగిత జ్ఞానము. ఇక రెండోది ఏంటంటే మన సేవకుడు కదా, మన సేవకుడు కదా అని వీడు ఎందుకు అంత చించుకుంటున్నాడంటే, అరే ప్రతి వాడు మన అందరం చేస్తే పనిలే కదరా, ఇవాళ ఒక్కడే చేసినట్టు ఎందుకు ఏడుస్తున్నారా అని వీడు ఏడుపు. కాదంటే కాళ్ళు చూడండి.
ఒక సేవకుడు కష్టంలో ఉన్నాడంటే, ఇబ్బందిలో ఉన్నాడంటే తప్పులు అందరూ చేస్తారు, ఎవ్వరు పరిశుద్ధులు లేరు భూమి మీద. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహిస్తున్న మహిమని కోల్పోయారు. ఇది వాక్యమే సెలవిస్తుంది. నీతిమంతుడు 7 సార్లు పడిపోయినా తిరిగి లేపబడతాడు, వాక్యమే చెబుతుంది.
ఒరే ఆడు ఒక్కసారి కింద పడితేనే చూస్తానికి వినటానికి దరిద్రంగా ఉందిరా బాబా. ఆడు పాసిపోయిన గోళ్ళకి ఆయింట్మెంట్ రాస్తానంటేనే ఇంకా 6 సార్లు ఎవడు భరిస్తాడు రా దరిద్రుడా.
మనిషి బలహీనుడు, వాక్యమే చెబుతుంది.
అయితే ఇప్పుడు నీకెన్నిసార్లు అయిందిరా? ఒకసారి ఏమో ఫస్ట్ భార్యను వదిలేసి రెండో ఆమెను చేసుకున్నావు, రెండో ఆమెను వదిలేసి ఇప్పుడు తబితా సుప్రియతో ఉంటున్నావు, ఆమెను చేసుకున్నాను అంటున్నావు. ఇది కాకుండా ఒకసారి ఒక ఆమె ఇంటికి తాగేసి వెళ్ళి గొడవ పెట్టుకుని నానా రచ్చ చేసావు, అది ఏబిఎన్లో వార్త కూడా వచ్చింది. కాపీరైట్ ఇష్యూస్ వల్ల ఆ వీడియో ప్లే చేయలేకపోతా ఉన్నాను. అంటే ఇప్పుడు నీ మొత్తం 4 అయిపోయినాయి, తాజాగా ఐదోది ఒకటి వచ్చింది. అదే నువ్వు ఒక అమ్మాయితో మాట్లాడుతున్న కాల్ రికార్డు, మరుగుదొడ్డిగాడు ఎట్ట మాట్లాడాడో నువ్వు అంతకంటే నీచంగానే మాట్లాడావు, అది కూడా వినిపిస్తా. ఇప్పుడు 5 అయిపోయినాయి, అంటే ఇంకా నువ్వు 2 సార్లు పడవచ్చు, ఇంకో 2 సార్లు నేను లేపొచ్చు, అంతేగా. క్రైస్తవ సమాజం చూసుకోండి, వీళ్ళు పడతా ఉంటారంట బురదలో, మీరు పైకి లేపి కడిగేసి ఆడదే వాసన చూస్తా కూర్చోవాలంట. మీ కర్మ అది. మరి మీ బతుకట్ట బానిసత్వంలోకి వెళ్ళిపోయింది, ఏడు చేస్తాం?